ఆఫ్టర్నూన్. నేను మీ doctor Sripati Jayachandra M S, consultant ayurvedic surgeon and proctologist, Uma Piles Fistula Care and Uma Dental Care, Khammam. ఈరోజు మనం వరల్డ్ పైల్స్ డే సందర్భం ఏదైతే ఉందో ఆ, ట- November twenty two thousand twenty ఫైవ్లో ఈ వన్ మంత్ మొత్తం కూడా మనం ఆ, ఈ పైల్స్ సంబంధించినవి కానీ, ఫిస్టులా సంబంధించినవి కానీ, లేకపోతే ఆ, వేరే వేరే మోషన్ దగ్గర వచ్చే ప్రాబ్లమ్స్ కూడా మనం అవేర్నెస్ అనేది రెగ్యులర్గా పేషెంట్స్కి కొంచెం క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మనం ఈరోజు ఏం చేస్తున్నాం అంటే, ముఖ్యంగా చాలామంది పేషెంట్లు ఈ పైల్స్ దగ్గర నొప్పి వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఫిషర్ వల్ల నొప్పి వచ్చినప్పుడు కానీ, మొట్టమొదటిగా వాళ్ళు చేసే పని ఏంటంటే, జనరల్గా హాస్పిటల్కి వెళ్ళినా కానీ, లేకపోతే మెడికల్ షాప్కి వెళ్ళినా కానీ, వాళ్ళకి మనకి ఆయింట్మెంట్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కానీ ఆయింట్మెంట్స్ ఇచ్చి జస్ట్ అప్లై చేసుకోండి అని చెప్పడం మాత్రమే వాళ్ళు జరుగుతూ ఉంటుంది. వాళ్ళు చేసే కామన్ మిస్టేక్స్ ఏంటి అనేది ఈరోజు మనం దీంట్లో మీకు క్లియర్గా చూపించడం జరుగుతూ ఉంటుంది. జనరల్గా మనం ఒక రెండు రకాల ఆయిన్ ఆయింట్మెంట్స్ ఎక్స్టర్నల్ అప్లికేషన్కు సంబంధించి మన దగ్గర ఉన్నాయి. జనరల్గా మనం ఆయింట్మెంట్స్ ఏదైనా మోషన్ దగ్గర ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఆయింట్మెంట్ తీసుకున్నప్పుడు జనరల్గా ఒక ట్యూబు, ట్యూబ్తో పాటు కూడా చాలామంది ఏంటంటే ఈ నాజిల్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది నాజిల్ ఉంటుంది. చాలామంది ఏం చెప్తారంటే, దీనికి ఇలా లోపల పెట్టేసుకొని, లోపల ఇన్సర్ట్ చేసుకొని ఆ, ఇది ఇది పుష్ చేయండి అనేది జనరల్గా చెప్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆ డాక్టర్ పర్యవేక్షణలో ఇట్లా ఆ, పర్యవేక్షణ లేకుండా ఇట్లాంటి ఇంట్లో చేసుకోవడం కుదరదు. ఎందుకంటే ఒకసారి దీనివల్ల వచ్చే నష్టం ఏంటంటే, ఆ ఏదైతే టిప్ ఉంటుందో కొంచెం బ్లంట్ ఉన్నప్పటికీ ఏమవుతుందంటే, ఆల్రెడీ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్కి బ్లీడింగ్ అవుతుంది, ఒక పుండు అయింది, కానీ ఏదో ఆయింట్మెంట్ పెట్టాలనే దాంట్లో ఏం చేస్తారంటే అక్కడ స్పాజం ఉంటుంది, అంటే మోషన్ టైట్ అయిపోయి ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే లోపలికి ఫోర్స్ఫుల్గా పెట్టి అది పుష్ చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ పెయిన్ ఎక్కువ అవ్వటం, అక్కడ పగిలిపోవటం, దానివల్ల బ్లీడింగ్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది, సివియర్ పెయిన్ కూడా వస్తుంది. అందులో కొన్ని సందర్భాలలో పైల్స్ ఉంటాయి, ప్రొలాప్స్ కండిషన్ అంటే బయటకు వచ్చేసి ఉంటాయి. వీళ్ళు లోపల పెట్టమన్నారు కదా అనే దాంట్లో ఆ లోపలికి అనేది ఇన్సర్ట్ చేసి పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ ట్యూబ్ ఇది ఏదైతే ఉందో ఈ నాజిల్ ఉంచి పెట్టకపోవడం, ఆ, ఉంచి పెట్టకూడదు, ఆ, పెట్టడం అనేది చేయకూడదు. ఏం చేయాలంటే జస్ట్ మనం ఏదైతే ఆయింట్మెంట్ ఉంటుందో జస్ట్ అది తీసేసుకొని జస్ట్ మన ఫింగర్కి రాసుకొని జస్ట్ మీకు ఎక్కడైతే పెయిన్ ఉందో ఆ చుట్టూ కూడా క్లియర్గా మసాజ్ చేసుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఈ చేయి వల్ల ఏమవుతుందంటే మీకు ఎక్కడ మీకు పెయిన్ వస్తుంది, మీరు ఎక్కడ అప్లై చేస్తున్నారు, ఎక్కడ పెడితే మీకు పెయిన్ వస్తుంది, అవన్నీ కూడా మనకి మైండ్కి అర్థమవుతాయి. కాబట్టి క్లియర్గా మీకు పెయిన్ వచ్చే అవకాశం తగ్గుతుంది. కొద్దిగా స్ట్రెయిన్ చేసి ఈ ఆయింట్మెంట్ క్లియర్గా అప్లై చేసుకోవడం వల్ల మీకు ఈ పెయిన్ రావటం కానీ, లేకపోతే పెయిన్ ఇంకా పెరగటం కానీ ఇట్లాంటి ఆ, ఆ, ఉండవు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నాజిల్ ఉంచి మాత్రం ఈ మలద్వారంలోకి ఇన్సర్ట్ చేసి పెట్టడం అనేది ఎప్పుడు శ్రేయస్కరం కాదు. ఒకవేళ అది చేయాల్సి వస్తే డాక్టర్ పర్యవేక్షణలో ఆ స్పాజం ఏదైతుందో కొంచెం దాన్ని చేసి ఆ లోపల ఇన్సర్ట్ చేయడం వల్ల ఉపయోగం ఉంటుంది. కానీ ఇంట్లోనే బ్లైండ్గా పెట్టడం వల్ల ప్రాబ్లం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మైండ్లో పెట్టుకొని ఎప్పుడైనా మోషన్ దగ్గర ప్రాబ్లం వచ్చినప్పుడు లోపల ఎట్టి పరిస్థితుల్లో ఈ నాజిల్ పెట్టడం వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ ఉంది. కాబట్టి దీన్ని మైండ్లో ఉంచుకొని మీకు ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ ఈ విధంగా చేస్తే మీకు ఇబ్బంది తగ్గే అవకాశం ఉంటుంది. ఇది చేయడానికి మెయిన్ కారణం చాలామంది ఏంటంటే పేషెంట్లు ఎట్లా పెట్టుకోవాలి సార్, నాజిల్ ఇచ్చారు ఎలా పెట్టుకోవాలి, మెయిన్ నొప్పి ఎక్కువైంది అట్లా పెట్టిన తర్వాత అనేది పేషెంట్ నుంచి ఏదైతే కంప్లైంట్స్ ఉంటాయో వాటినే మనం తీసుకొని వాటి క్వశ్చన్ ద్వారా రూపంలో తీసుకొని మీకు ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ టెక్నిక్ని పాటించడం వల్ల మీకు ఆ ఫిజర్ పెయిన్ కానీ పైల్స్ పెయిన్ కానీ కొంచెం ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సలహాలు సూచనలు పాటిస్తారని ఆశిస్తూ మీ doctor Sripathi Jayachandar M S Khammam. Thank you, thank you very much.